South India Shopping Mall RC Puram BHEL లో ప్రముఖ సినీ తార శ్రీలీల గారిచే డిసెంబర్ 6న గొప్ప ప్రారంభం.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు లిరిక్స్ కానీ, మాటలు కానీ, ఫైట్లు కానీ, సాంగ్స్ కానీ, ప్రతి మూమెంట్ కానీ, లాస్ట్కి ఒక ఎమోషనల్ కానీ చాలా బాగుంది.
ఇప్పుడు చాలా మంది రేట్లు పెంచిల్లు అన్నారు కదా, దానికి తగ్గట్టుగా ఉందా సినిమా?
రేట్లు పెంచిందంటే ఇంతవరకు ఇలాంటి సినిమా తీసిండరేమో. మనం రోజుకు ఒక సినిమా చూస్తున్నాం, దేంట్లోనో ఒక అర్థం ఉందా? మిడ్డీలు షెడ్డీలు తప్ప. ఈ పొద్దు అన్ని దాంట్లోకి ఒక అర్థం ఉన్న ఒక సినిమా వచ్చిందంటే రేటు పెట్టడంలో తప్పు లేదు. ఎందుకు? నీకు నచ్చింది నువ్వు చూస్తావు, నేను
పుష్ప 3కి లీడ్ ఇచ్చారా దీంట్లో ఎండింగ్లో? పుష్ప 3కి
ఉందనుకుంటానా, నేను కూడా ఉందనుకుంటున్నా. కానీ సినిమా మాత్రం ఏ దాంట్లో కూడా మామూలుగా లేదన్న, ఏ దాంట్లో కూడా మామూలుగా లేదు, చాలా బాగుంది.
ఫహద్ క్యారెక్టర్ ఎలా ఉంది? ఆయన విలన్ రోల్
వాడి ఫస్ట్ హాఫ్లో ఏడిపించిన దానికి, వాడు సెకండ్ హాఫ్లో వాడు చూపించిన దానికి, వాడి అమ్మని చూపించిండు. మళ్ళీ భయపెట్టాలనుకున్నాడు, ఈ నింగా భయపెట్టిండు, ఒక లెవెల్ చూపించిండు సినిమా.
ఎన్ని వేల కోట్లు కలెక్షన్ చేస్తుంది అనుకుంటున్నారు Pushpa 2?
దాన్ని అంచనా వేయలేం, వేయలేం, అసలు వేయలేం. అలా ఉంది సినిమా. ప్రతి ఒక్క మూమెంట్ అంత బాగున్నప్పుడు ఎలా అంచనా వేస్తాం? వేయలేం కదా. మామూలుగా లేదన్నా, చంపేసిండు సినిమా, మామూలుగా లేదు. ప్రతి ఒక్క యాంగిల్లో చంపిండు కొడుకు, చంపేసిండు.
చూసారా మేడం మీ మూవీ చూసారా?
ఆ! అదిరిపోయింది. బ్లాక్ బాస్టర్ హిట్ అంతే.
ఏది మేజర్ సీన్ ఏమున్నాయి దాంట్లో?
అసలు జాతర సీన్, క్లైమాక్స్, ఫైట్స్ అస్సలు తగ్గేదేలే.
పుష్ప 3కి లీడ్ ఏమన్నా ఇచ్చారు?
ఆ సినిమాలోనే చూడాలి.
ఇంటర్వెల్కి ఏమన్నా ట్విస్ట్ ఏమన్నా?
అంతా మూవీలో చూడాల్సిందే.
జాతర సీన్ ఎట్లా ఉంది?
అదిరిపోయింది జాతర సీన్ అయితే, బ్లాక్ బాస్టర్ హిట్ అంతే.
సాంగ్ లో అది కొంచెం గ్లేడ్ కొట్టినా చాలా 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 బాగుంది. చాలా హ్యాపీగా ఉంది. అన్ని రోజుల తర్వాత మళ్ళీ Allu Arjun ఆ స్వాగ్ అది చూడటం it's crazy. నాకు చాలా బాగా నచ్చింది. Thank you.
Movie అంటే ఇదే.
శ్రీలీల పర్ఫార్మెన్స్ ఎలా ఉందంటారు ఐటమ్ సాంగ్?
యా, బాగుంది. తను మంచి డాన్సర్ కదా, తను
సమంతతో పోలిస్తే ఫస్ట్ హాఫ్
నో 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 comparison. అక్కడ తను హాట్ గా ఉంది, ఇక్కడ తిను హాట్ గా ఉంది. మొత్తానికి Allu Arjun కి లవ్ you Pushpa.
ఎన్ని వేల కోట్లు కలెక్షన్ చేస్తున్నారు?
ఒక 1500. Okay, thank you. Pushparaj.
Second హాఫ్లో స్టార్ట్ అవుతుంది అన్న. అసలు నిజం చెప్పాలంటే చచ్చిపోతానేమో భయం వేసింది ఆ ఎమోషన్తో. మామూలుగా లేదు సినిమా మాత్రం.
పుష్ప 3కి ఏమైనా లీడ్ ఇచ్చారా దీంట్లో ఎండింగ్ లో? పుష్ప 3కి ఏమైనా లీడ్ ఇచ్చారా?
పుష్ప 3 అని పడింది లాస్ట్లో. సూపర్ ఉంది సినిమా. అసలు నేను Prabhas fan, die hard fan. Baahubali 2 enjoy చేసినట్టు నేను ఏది ఎంజాయ్ చేయలేదు. Pushpa 2 ఎంజాయ్ చేసినట్టు ఏ సినిమా ఎంజాయ్ చేయలేదు. ఈవెన్
బాహుబలి 2 తర్వాత దానికంటే మించిందా?
బాహుబలి 2లో ఒక 50% ఇలా వస్తే ఇది 100% వచ్చింది ఆ లెవెల్. అసలు మామూలుగా లేదు సినిమా.
ఫాజల్ క్యారెక్టర్ ఎట్లుంది? ఆయన ఫాజల్ ఆయన మెయిన్ రోల్ అన్నారు కదా.
మొత్తం Allu Arjun అన్న, మొత్తం Allu Arjun. అస్సలు ఆయన acting next level, super.
Dance king అని నార్త్ ఇండియా మొత్తం వరల్డ్ వైడ్ తెలుస్తుంది. బండి
నార్త్ ఇండియాలో జెండా పాతిండు, ఇప్పుడు ఎగిరేసినట్టేనా?
ఇప్పుడు ఎగిరేసే కాదు, నాకు ర్యాంపేజ్. ఇంకా Allu Arjun second half start అవ్వగానే జాతరలో ఒక డాన్స్ చేస్తాడన్న, అసలు అది బాడీలోకి అమ్మోర్తలు వచ్చినట్టు ఊగిపోతాడు అసలు. బా అంటే ఆ డాన్స్ అయిపోయిన వెంటనే ఇమీడియట్గా ఒక మంచి మెసేజ్ ఇస్తాడు ఆడపిల్లలు ఎందుకని చెప్పేసి. సుకుమార్ మాత్రం ప్రతిదీ అంటే ఈ 3 years ఎందుకు టైం తీసుకునే దానికి పర్ఫెక్ట్ జస్టిఫికేషన్. అసలు 3.5 hours movie అయిపోయింది కానీ ఇంకా అప్పుడే అయిపోయింది అన్న ఫీలింగ్ ఉంది. అసలు రన్ టైం గురించి అసలు ఎక్కలేదు. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా అనిపిస్తుంది కానీ సెకండ్ హాఫ్ అయితే ఎప్పుడైపోయింది అన్నట్టు ఉంటుంది అన్న. Allu Arjun కెరీర్లో తెలుగు ఇండస్ట్రీలో చెప్పుకోదగ్గ సినిమా అయితే అన్న Pushpa 2 మాత్రం. క్లైమాక్స్లో నేనంటే తక్కువ చేయడానికి కాదు, Allu Arjun అసలు వాడు క్లైమాక్స్ ఎవరు కొరియోగ్రఫీ చేశారు కానీ శివతాండవం చేశాడు అన్న Allu Arjun మాత్రం. గూస్ బంప్స్ అసలు మనం అరవడానికి కూడా స్కోప్ ఉండదు. అది ప్రతి ఒక్కరు రేపు రిలీజ్ అవుతుంది. యాక్చువల్గా ప్రతి ఒక్కరు దీని గురించి మాట్లాడతారు, క్లైమాక్స్ ఫైట్ గురించి మాట్లాడతారు. అస్సలు ఊగిపోయినాడు అన్న. ఇంటర్వెల్ ముందు, ఇంటర్వెల్ తర్వాత డాన్స్ ఎట్లా వేస్తాడో క్లైమాక్స్ ఫైట్ అట్లే. అసలు Allu Arjun మాత్రం ఎందుకంత కాన్ఫిడెంట్గా ప్రతి ఫంక్షన్లో చెప్పాడంటే అంత అంత సాలిడ్ మ్యాటర్ ఉంది సినిమాలో. అసలు Allu Arjun next level acting అన్న. అసలు టికెట్ 1000 రూపీస్ అన్న, వర్త్ అన్న, 2000 పెట్టిన వర్త్ అన్న దానికి. Pushpa 2 రాకింగ్ అంతే ఇంకా.
ఎట్లా
బ్రో యాక్చువల్లీ మేము 50 km నుంచి వచ్చాము షో చూడడానికి. 50 km ఎక్కడ ఘట్కేసర్ అవతల నుంచి చూడడానికి వచ్చాము. సో యాక్చువల్లీ నేను Allu Arjun fan. 3 years worthable, 3 years wait చేసినందుకు worthable. First pre release business అవి అంటున్నారు. సో అది సెకండరీ, ఎంత వస్తుంది ఏమనేది. డే వన్ కొట్టాలంటే ఒకటి ప్రభాసు, సందీప్ రెడ్డి వంగ వస్తున్న స్పిరిట్, లేదా మహేష్ బాబు రాజమౌళి వస్తుందా, అవి ఆ రెండు సినిమాలే ఈ ఫస్ట్ డేని టచ్ చేయగలవు. ఈ మధ్యలో ఏది వచ్చినా టచ్ చేయలేదు. సెకండ్ థింగ్ ఏంటంటే Allu Arjun నేషనల్ అవార్డు వచ్చింది, అది పుష్ప 1కి ఎందుకు వచ్చింది ఏంటనేది నెగిటివ్ వస్తుంటాయి. దీనికి మాత్రం సుకుమార్కి వస్తుంది, దీనికి మాత్రం సుకుమార్కి వస్తుంది. అసలు డైరెక్షన్ చేసాడు వేరే లెవెల్, ఎలా ఆలోచించాడో ఆయనకే తెలియాలి, సూపర్గా చేశాడు. అలానే ఫహద్ ఫాజిల్ రోల్ ఉంది కదా, 90% Pushpa 1 కంటే బెటర్గానే ఉంది, చాలా బాగా. అటు కామెడీ ఇటు ఎలివేషన్ ఎవ్రీథింగ్ సూపర్గా ఉంది. కలెక్షన్ విషయానికి వచ్చేస్తే ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లు అవన్నీ సంథింగ్, బట్ డే వన్ మాత్రం టాప్లో పెడుతుంది. Allu Arjun ది జాతర సీన్ ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎలా అంటే మన కాంతార ఉందా దాని అది చిన్న టీజర్ దీని ముందు, అది మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మూవీ మాత్రం 3 yearsకి వర్తబుల్. నేను పెట్టిన కేటగిరీ అయితే చాలా వర్తబుల్. యాజ్ Allu Arjun ఫ్యాన్గా చెప్తున్నాను, మూవీ చాలా బాగుంది. కొంచెం లెంత్ ఉంది బట్ ఓకే నడిపించాడు. లాస్ట్లో క్లైమాక్స్ పెట్టాడు.
తెలుగు ఇండస్ట్రీ కాకుండా ఇండియా మొత్తం ఫిలిం వాళ్ళు ఎలా చూస్తారు అంటే 1000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయింది, 2000 కోట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తారు. 2000 కోట్ల ఎక్స్పెక్టేషన్ అన్నట్టు వస్తాయా?
భయ్యా అది వెళ్ళే లాంగ్ రన్ బట్టి ఉంటుంది. 2000 crores అనేది వస్తే యాజ్ ఏ Allu Arjun ఫ్యాన్గా we are very happy. But ఏంటంటే నార్త్ ఇండియాకి చాలా ఇంపాక్ట్ ఉంది. మన దగ్గర ఏంటంటే ఫ్యాన్ వార్స్, పొలిటికల్ ఇష్యూస్ వల్ల రెంట్ తగ్గొచ్చు, బట్ నార్త్లో మాత్రం చాలా హైప్ ఉంది.
ల్యాగ్ అంటే కొన్ని ఎమోషనల్ సీన్స్ ఈ రోజుల్లో మనం ఏ ఎమోషనల్ సీన్ చూసినా ల్యాగ్ అనిపిస్తుంది, ఏ ఎందుకు మనకి అన్నట్టు. ల్యాగ్ అనేది ఏం లేదు. ఎమోషనల్ సీన్ తీసుకునే వాళ్ళకి రన్ టైం బాగుంటుంది, లేని వాడికి కష్టంగా ఉంటుంది అంతే.
ఒకటి ఐటమ్ సాంగ్ పుష్ప 1లో బాగుందా, పుష్ప 2లో బాగుందా?
యాక్చువల్లీ పుష్ప 1లో ఏంటంటే సమంత ఆ టైంకి రైజింగ్ స్టార్, ఓకేనా? దానికి తగ్గట్టు ఆ పుష్ప 1 పాటలు వేసింది. ఇది శ్రీలీల అనేది నార్త్ కానీ ఎవరికి తెలియదు, బట్ స్క్రీన్ మీద మాత్రం ఎక్సలెంట్ ఉంది సాంగ్ మాత్రం. బట్ ఈసారి పుష్ప 2లో Rashmika Mandanna ఉన్న పుష్పరాజ్ ఏదైతే ఉందో Allu Arjun ది టూ గుడ్, చాలా బాగుంది.
Allu Arjun ఎంట్రీ సీన్ ఎలా ఉంది?
లిరిక్స్
ఎంట్రీ సీన్ అయితే అసలు కొంచెం నేను వేరే లెవెల్లో ఎక్స్పెక్ట్ చేశాను ఎంట్రీ సీను, బట్ నార్మల్ ఉంది, ఓకే. చూసిన దానికంటే పర్లేదు బాగుంది, యాక్సెప్టెడ్. బట్ ఇంకా కొంచెం ఎంట్రీ ఉంటే బాగుంటుంది.
బీజిఎం ఎలా ఉంది?
24లో మళ్ళీ Allu Arjun కి నేషనల్ అవార్డు వచ్చే ఛాన్స్ ఉంది, అంత బాగా ఉంది యాక్టింగ్ Allu Arjun ది. తర్వాత ఇది సినిమాని సినిమాగానే చూడండి, కొన్ని రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ని మీరు దీన్ని మిక్స్ చేసి పుష్ప మీద ఎఫెక్ట్ అవ్వకుండా చూడాలని ఒక తెలుగు అభిమానిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన తెలుగు జాతిలో నేషనల్ అవార్డు తెచ్చిన మొట్టమొదటి యాక్టర్ కాబట్టి దాని రెస్పెక్ట్ మనం నిలబెడదాం. సినిమాని సినిమాలాగా చూద్దాం. రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ని ఏవైనా దాన్ని మిక్స్ చేసి సినిమాపై ఎఫెక్ట్ చేసే ఉద్దేశం ఉండకూడదని ఒక తెలుగు సినిమా అభిమానిగా నేను కోరుకుంటున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.